కొంతమందికి జీవితంలో అంతా వాళ్ళు చెప్పే మాట అంటే, నేను జయించలేకపోతున్నాను, నేను జయించలేకపోతున్నాను, నాకు జయం కలగట్లేదు అనే నినాదం వాళ్ళకి సునాదమైపోయింది. నేను ఎట్లాగా మాకు విజయవాడ దగ్గర ఒక మీటింగ్కి వెళ్ళా. దేవుడి దేవుల ఆ రోజు నాకు ఒక పబ్లిక్ మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది. ఆ మీటింగ్ పెట్టించిన వాళ్ళ బంధువుల్లో ఒక ఆయన చనిపోయాడు. వాళ్ళు ఫోన్ చేసి, ఏమండి మీటింగ్స్ ఆపేస్తున్నామండి, ఇట్లా మా రిలేషన్ ఒక ఆయన చనిపోయాడు అంచేత మీటింగ్ క్యాన్సిల్ చేస్తున్నామండి అని వాళ్ళు ఫోన్ చేసి చెప్తే, ఇక నేను ఆ రోజున ఎట్లా ఎవరికో ఒకరికి వాక్యం చెప్తే బాగుంటుంది అని వ్యాన్లో సామాన్లు వేసుకొని విజయవాడ దగ్గర ఒక ఊరికి పల్లెటూరికి వెళ్ళి, పబ్లిసిటీ లేదు, అనౌన్స్మెంట్ లేదు, ఏమి లేదు, ఏదో ఒక 4 రోడ్ల సెంటర్లో ఇలా 4 లైట్లు కట్టి మైకులు పెట్టి 4 పాటలు పాడితే ఎవరైనా వస్తారు కదా. వస్తారా రారా? ఎవరో ఒకరు వస్తారు, కూర్చుంటారు, వాళ్ళకి వాక్యం చెప్పేసి రావచ్చు కదా, ఖాళీగా ఎందుకు ఉండాలి? ఆ రోజు మీటింగ్ క్యాన్సిల్ అయ్యింది అని ఒక 4 బాక్సులు వేసుకొని లైట్లు కట్టుకుని వెళ్ళాం. వెళ్ళి ఒక 4 రోడ్ల సెంటర్లో కరెంటు తీసుకొని పాటలు పాడుతున్నామండి. మీరు నమ్మండి, దేవుడి దేవల మేము 9, 9:30 దాకా ఇంతవరకు పాటలు పాడుతూ ఉన్నాం. ఎన్ని పాటలను పాడేది చెప్పండి? కృపామయుడ క్యాసెట్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే జ్యోతిర్మయుడ క్యాసెట్ దాకా పాడాం. ఇంకా పాడే ఓపిక ఎక్కడ ఉంటుంది? విచిత్రమైన సంగతి ఏంటంటే ఇన్ని పాటలు పాడిన ఒక్కరు రారే, ఎవరు మా ముఖమే చూడట్లేదు. నాకు అనిపించింది, ఇదేంట్రా బాబు, ఏదో చిన్నపిల్లలన్నా వచ్చి కూర్చుంటారు కదా అని అనుకుంటే, ఏహ సరే ఒక ముసలాయన వెళ్తుంటే ఆయన అడిగాను, ఏమండి అయ్యగారు ఇక్కడ ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఉన్నారా అసలు అన్న. ఆయన అన్నాడు, ఏంటి ఉన్నారు ఏంటంటే ఆ ఎదురుగా ఉండే కడపంత గడపంత మంద అయితే అన్నాడు. మరి ఏరా ఒక్కరు రావట్లేదా బాబు ఇన్ని పాటలు పాడితే అంటే ఆయన అన్నాడు, ఏమంటే మా వాళ్ళకి సాయంకాలం పనుల నుంచి వస్తారు, వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసుకొని ఇంట్లో వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసుకొని ఒక ముద్ద తినేసి వస్తారు మా వాళ్ళు. మా వాళ్ళకు ఉండే అలవాటు అది గనక వాళ్ళు వచ్చిన దాకా పాడాల్సిందే తప్పదు మీరు అన్నాడు. సరే సరే కానీ అట్లని ఇక మా వాళ్ళకు కూడా పాడే వాళ్ళకు కూడా నీరసం వచ్చేసింది. ఎన్ని పాటలు పాడతారేంటి? ఇక మా వాళ్ళకి నీరసం వచ్చేసింది. సరే మరలా ఓపిక తెచ్చుకొని పాడుతూ ఉంటే దేవుడి దేవుళ్ళ 10 గంటలకల్లా ఒక ముగ్గురు నలుగురు ముసలోళ్ళు వచ్చారండి. బోని కొట్టారు మొత్తానికి. నలుగురు ముసలోళ్ళు, ముగ్గురు నలుగురు చేతులు చేతులు పట్టుకొని వచ్చి, అప్పుడు వచ్చిన వాళ్ళు అప్పటికే మేము పాటలు పాడుతున్నాం, కూర్చొని పాటలు పాడచ్చుగా. అప్పుడు ఎదురుగా కూర్చొని నిలువు మోకాళ్ళేసి తోతలం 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 అంటున్నారు. నా కోపం వచ్చి మైకప్పమ్మ తోతలం కాదే తల్లే స్తోత్రం అమ్మ అంటే, వాళ్ళలో కామంటది నోట్లో వాళ్ళు లేవలేండి ఏడోడు కానీ అని.
ఓకే, దేవుడి దేవుళ్ళ నోట్లో ఒక్క పన్ను కూడా లేదు వాళ్ళకి, ముసలోళ్ళకి. బోసినోటు ముసలోళ్ళు వచ్చి నలుగురు ముందు కూర్చొని తోతలం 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 పట్టించారు. సరే, ఇక పాడుతూ ఉంటే విచిత్రమైన సంగతి ఏంటంటే, వాళ్ళ ఒక చీటి, ఎంత చీటి, ఏమని, ఫలానా మరియమ్మ గారు ఒక ప్రత్యేకమైన పాట పాడుతుంది, అవకాశం ఇవ్వండి అని. వచ్చిందే నలుగురు. ఆ నలుగురులో మరలా ఒక చీటి, ఇది ఒక జబ్బు ఉంటుంది. సరే, నేను ఊరుకుండా ఊరుకొండకుండా ఎటు జనం రాలేదు కదా, సరే మేము పాడి అలసిపోయాం కదా, స్థానికులు కదా, ఒక పాట ఇచ్చేద్దాంలేనని ఊరకుండా ఊరకుండకుండా నేనే పోయి ఫలానా మరియమ్మ గారు ఒక ప్రత్యేకమైన కీర్తన పాడతానంటారు, మరి వచ్చి పాడండి అన్న. వస్తేగా ఆ నలుగురిలో ఒక ఆమె, అయ్యో అయ్యగారు ఆ మైకు నాకు ఇయ్యయ్యా అనింది. మైకుమా అనింది. ఓహో ఇదా, సరేనని మైక్ ఇచ్చా. మీరు నమ్మండి, మైక్ చేతికి తీసుకుందో తీసుకోలేదో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి వచ్చినట్టుంది. మైక్ చేతికి రాగానే స్టార్ట్ చేసింది, రాలేదు పేపో జయవో స్టార్ట్ చేసింది. నాకు అప్పటికే విసుగు పడిపోయినా నేను, నాకు ఎక్కింది కిక్కు. ఎందుకంటే ఆమెకి 65-70 సంవత్సరాలు ఉంటాయి ముసలమ్మ. 65-70 సంవత్సరాలు నెత్తి మీద పెట్టుకొని ఏం పాడుతుంది చెప్పరేంటి? రాలేదు పేపో జయ. నాకు ఎక్కింది కిక్. అమ్మ మైక్ టీ టీ మైక్ tea అని మైక్ తీసుకొని మైక్లోనే అడిగా, అడగొచ్చు అడగకూడదు దేవుడికి ఇరుక. ఏమడిగారంటే, అమ్మ నీ వయసు ఎంత అమ్మా అన్న. అడగొచ్చు అడగకూడదు తెలీదు, ఏమా అమ్మ కంటే పెద్ద వయసు ఉంది, ఎందుకు అడగకూడదు ఏంటి, ఒక సేవకుని కదా, నీ వయసు ఎంత అమ్మా అంటే ఆమెకి కోపం వచ్చినట్టుంది. ఎవరిదే ఎవరిదే అనింది. ఎవరిదే అంటమ్మా, నీదే అంటే. నాదా? మరి నీది కాక నాదా? నీదే. ఎంత వయసు ఎంత అన్న. ఆమె కోపం వచ్చినట్టుంది. ఆమె అట్లా ఆలోచించే, 70 వేసుకో అని. నేను వేసుకునేదేంటి, 70 వేసుకో అంటుంది నన్ను. నాకు అప్పుడు కోపం వచ్చి నేను అన్నానమ్మా, 70 ఏళ్ళు నెత్తి మీద పెట్టుకుని రాలేదు ప్రభు జయమంటే ఇంకెప్పుడే తల్లి నీకు వచ్చింది జయము? రేపో మాపో కాటికి కాళ్ళు చాపేటట్టున్నావు. ఏ తలంటూ స్నానం చేసి తెల్ల బట్టలు కట్టి మట్టిలో పెట్టడానికి పెట్టులో పెట్టి నలుగురు కాదు కదా 6 మంది మోసుకుని వెళ్తారు నిన్ను, అవును కదా? అప్పుడు తెల్ల బట్టలు కట్టుకుని పెట్టులో పడుకొని మట్టిలో పెట్టబోయే ముందు ఆ పెట్టు మోసుకొని వెళ్ళేటప్పుడు పడుకొని వచ్చింది ప్రభో జయవా అంటావా తెల్ల? అప్పుడు నీకు వస్తే ఎంత, రాకపోతే ఎంత? ఆమె సంగతి చెప్తుంటే మీరు అబ్బో పగలబడి పగలబడి నవ్వుతున్నది, కానీ మీ సంగతి ఏంటి? ఏంటండి? జయము కలిగే బ్రతుకుతున్నారా? సాతానుని ఎదిరించే బ్రతుకుతున్నారా? సాతానుని ఓడించే బ్రతుకుతున్నారా? లేక వాడి చేతిలో మీరు ఓడిపోయి బ్రతుకుతున్నారా?